Brother wait, మళ్ళీ పంచర్ పడిందండి. ఏంట్రా బాబు
Maishmade.
Mahishmati మరి బాబు, బాహుబలి మూవీలో మహేష్.
Bahubali, Bahubali.
వెళ్ళేదారిలో ఒక్క హోటల్ కూడా లేదండి ఆ రోడ్లో ఎక్కడ కూడా. అందుకని బాగా ఆకలేస్తుంది, వెళ్ళాము తినాలి. ఇదిగోండి, ఇది 30 షిల్లింగ్లు, బాగానే ఉందిలే. వీళ్ళంతా ఏమని అడుగుతున్నారంటే, నువ్వు నైట్ ఎక్కడ స్టే చేస్తావు, ఎలాగా ఏంటి వెళ్ళేదారులు అని అడుగుతున్నారు. చూస్తున్నారా, కొండ ముచ్చుల్లా ఉన్నాయి, అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది ఎక్కడ వస్తాయి అని మీదకి. ఇదిగోండి, ఒక్క సిటీ తప్పితే మిగతా విలేజ్లు ఎక్కడ చూసుకున్నా కానీ రోడ్డు లేదు, కాలువలు కూడా లేవు. చేసిన సహాయం ఎక్కడికి పోదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. తిరిగి వెతుక్కుంటా మిమ్మల్ని వెతుక్కుంటానే వస్తుంది అది. Thank you very much. ఇంకా స్టార్ట్ చేసేద్దాం రైడ్. అందరికీ నమస్కారం అండి. గత వ్లాగ్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా అండి? ఈరోజు వచ్చేసి నేను నకురు వెళ్ళబోతున్నాను. నకురు అనేది కెన్యా, Africa లోని కెన్యా దేశంలో ఒక పెద్ద సిటీ అండి. అక్కడ ఏంటంటే నాకు అకామిడేషన్ దొరుకుతుందని చెప్పారు చాలామంది. అంటే ఇక్కడ జలరామ్ అని మన హిందూ దేవాలయం ఉందంట. ఇక్కడ నుంచి ఎంత అండి, ఒక 90 కిలోమీటర్లు 95 కిలోమీటర్లు ఉంది నకురు అనేది. అక్కడికి వెళ్ళి ఆ హిందూ దేవాలయంలో అకామిడేషన్ తీసుకొని, మెయిన్ అక్కడికి వెళ్ళడానికి రీజన్ స్నానం చేయాలండి, ఫ్రెష్ అప్ అవ్వాలి. అసలు స్నానం చేసి 2 days అవుతుంది, చిరాకు పుడుతుంది. ఈ ట్రావెలింగ్ ఫీల్డ్ అంటే ఇంక తప్పదు కదా. సో ఇంకోటి ఏంటంటే ఈ పెట్రోల్ పంప్లో నేను స్టే చేయడానికి రీజన్ ఏంటంటే, ఉండొచ్చు నా దగ్గర ఉన్న మనీతో ఇప్పుడైతే నేను ఉండొచ్చు, ఏదైనా గెస్ట్ రూమ్లో ఇట్లా ఎక్కడైనా ఉండొచ్చు. బట్ నేను మనీ సేవ్ చేసుకొని వీలైనన్ని ఎక్కువ కంట్రీలు అయితే తిరగాలండి Africa లో. సో అది మనీ అయితే వేస్ట్ చేయకూడదు, ఊరికూరికనే అవకాశం దొరికినప్పుడల్లా స్టే చేయాలి. ఇంకా వెళ్ళిపోదాం. Thank you brother. ఇక్కడ Africa లో వీళ్ళంతా కూడా చాలా మంచోళ్ళండి, అడగంగానే స్టే ఇచ్చారు.
Humble.
వీళ్ళు ఇంగ్లీష్ కూడా చాలా చక్కగా మాట్లాడతారు.
Grateful.
Thank you very much brother.
Yeah, thank you. Welcome.
Okay, petrol pump ఇలా ఉంటుందండి. ఇంకోటి నా పవర్ బ్యాంక్ అవన్నీ కూడా నేను నైట్ ఇక్కడ ఛార్జింగ్ చేసేసుకున్నాను. నా దగ్గర 2 పవర్ బ్యాంకులు ఉన్నాయి, 27,000 mAh. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అట్లా నేను యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాను. బాయ్. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయి, మనకి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే స్నానం చేయడానికి ఫెసిలిటీ ఉండదండి, అదే మెయిన్ ప్రాబ్లం. ఇంకా మన సెటప్ మొత్తం కూడా అట్లా ఇంకా రెడీ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ టైం వచ్చేసి 8:30 అవుతుంది. నేను 9 కల్లా మొత్తం ప్యాక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాను. చూద్దాం, 90 కిలోమీటర్లు. ఇదంతా కూడా హిల్స్ ఏరియా అండి, కొంత ప్లెయిన్ ఉంటుంది, కొంత కొండలు ఉంటుంది. మ్యాక్సిమం ట్రై చేద్దాం ఇవాళ వెళ్ళడానికి. Okay, bye guys.
Yes, thank you.
Okay, నేనైతే ఇంకా నకురు బయలుదేరాను.
Yes, safe journey.
చూద్దాం వెళ్ళే రూట్లో ఎలా ఉంటుంది ఏంటో. Go with the flow. Bye.
నా వెనక చూస్తున్నారు కదండి, వాళ్ళంతా కూడా ఆ మురికి నీళ్ళతోనే బట్టలు ఉతికేసుకుంటున్నారు. Africa లో నాతో కొంతమంది చెప్పారు ఇట్లా ఉంటుందని చెప్పి, నాకు చూస్తే నిజమని అర్థమైంది. Hi guys, all the best. ఇక్కడ వీళ్ళు సైక్లిస్టులు అయితే ఒక ఇద్దరు కనపడ్డారు నాకు. Hey guys, I'm going to Nakuru. You know Jalaram temple? మీకు జలరామ్ టెంపుల్ తెలుసా? You don't know? తెలీదంట.
That guy also going to.
Jalaram temple is a Hindu temple, very famous temple in Nakuru. నకురులో చాలా ఫేమస్ జలరామ్ టెంపుల్ అనేది. అక్కడికైతే వెళ్తున్నాను. So the temple speciality is they are giving free food and free accommodation. వాళ్ళు ఏంటంటే మనకి ఫ్రీగా ఫుడ్ ఇస్తారు, ఫ్రీగా ఉండడానికి వసతి కూడా కల్పిస్తారు. ఇట్లా చాలామందికి ఎవరు వెళ్ళినా కానీ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇట్లా ఎవరితో సంబంధం లేకుండా అందరికీ వాళ్ళు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తారు.
All the religion.
Yeah, you going? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
Oh, me, I'm reaching Nakuru.
You also going Nakuru?
Yeah.
Oh, we all are going to Nakuru. <laughs> పోన్లే, వీళ్ళు కూడా నకురు వెళ్తున్నారంట, కొంచెం కంపెనీ దొరికింది.
Yeah,
మన వాళ్ళు ఇక్కడ ఆగారు, సైకిల్ కూడా పైకి పట్టుకు వెళ్ళారు. మళ్ళా లగేజ్ లేదుగా, సో పైకి వెళ్దాం. జారిపోతుంది, కష్టమే వెళ్ళడం పైకి. పైకి వెళ్ళమంటున్నాడు మనోడు. వా, ఓ I'm on top.
Yeah. Ah, not there. No, there.
ఏందా పైకి కూడా వెళ్ళాలంట, నా వల్ల కాదు. అమ్మో జారి పడ్డామండి, ఇంకేమైనా ఉందా? చూస్తున్నారు కదా వ్యూవింగ్ అసలు ఎలా ఉందో బ్రదర్, చూస్తున్నారు కదండి, అసలు మామూలు లేదు. టాప్లో ఉన్నా భలే ఉంది. ఇది చిల్ స్పాట్ అంట, ప్రశాంతంగా చిల్ అవ్వడం. అప్పుడప్పుడు ఎప్పుడు సైకిల్ తొక్కడమైనా అప్పుడప్పుడు ఇట్లాంటి గ్యాప్స్ కూడా ఉంటాయి మనకి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం ride. Let's go brother.
My,
Tyre puncture అయింది మనోడిది. I help you, I'm a messenger, God send me.
yeah, you help me. Yeah. It's
అబ్బో దీనికి ఆల్రెడీ చాలా పంచర్లు ఉన్నాయి. నాకు అలా ఎవరికైనా హెల్ప్ చేయడం అంటే భలే ఇష్టం అండి. నేను నా జీవితంలో ఎప్పుడు చూడలే ట్యూబ్ ఏంట్రా బాబు షేప్ అవుట్ అయిపోయింది అట్లాగా.
Damn, nigga,
Bro you need to change a new tube. నువ్వు కొత్త tube మార్చుకోవాలి, అయిపోయింది ట్యూబ్ అని పేలిందండి.
I was to change.
ఇంకేమైనా ఉందా బ్రో? మొత్తానికి పంచర్లు ఇక్కడ Africa లో కూడా మనలాగానే వేస్తున్నారు పేస్ట్ పూసి. ఓకే, అరే బాబు ఉండిద్దా పోయిద్దా అది అట్లా బ్రష్ చేస్తే. Mahesh Babu, <laughs> hey man, you know Mahesh Babu?
Yeah.
Which actors you know?
He's my uncle. <laughs>
Uncle Mahesh Babu your uncle.
Yeah.
ఏం మాట్లాడుతున్నారా సామె?
Mahesh
బాబాయ్ రాజమౌళి బాబాయ్, నీ పేరు కలవరిస్తున్నారు బాబాయ్ Africa లో కూడా. అసలు నువ్వంత పాపులర్ అయిపోయావు బాహుబలితో.
Bahubali, Bahubali.
This is the old man.
వీళ్ళు Telugu సినిమాల ప్రభావం Africa లో కూడా బాగానే ఉందండి.
It's called
చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా యాక్సిడెంట్లు అవుతున్నట్టు ఉన్నాయండి బాగానే. అబ్బో అరాచకం, ఒకటి కాదు రెండు లారీలు కొండ ముచ్చుల్లా ఉన్నాయి. అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది, ఎక్కడ వస్తాయి అని మీదకి. ఆ కొండ ముచ్చులు ఏమైనా అటాక్ చేస్తే ఏమైనా భయం వేస్తుంది. గో విత్ the flow అంటే వెళ్ళిపోవాలి. ఏంట్రా బాబు రాంగ్ రూట్లో ఇక్కడ కూడా యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అవుతాయి అనుకుంటా ఇక్కడ. వదిలేవే, బాగా ఆకలేస్తుంది, వెళ్ళి తినాలి. నిజంగా భలే భలే ఆకలేస్తుంది, ఏది దొరికినా తినేస్తా. అన్నట్టు మనోళ్ళు లేరని మీకు డౌట్ రావచ్చు, మనోళ్ళు వెళ్ళిపోయారండి. ఎందుకంటే సైకిల్ లగేజ్ వాళ్ళ స్పీడ్, వాళ్ళు వెళ్ళే స్పీడ్ వేరే ఉంటుంది, నేను వెళ్ళే స్పీడ్ వేరే ఉంటుంది. నేనే ఇంక వెళ్ళిపోమని చెప్పేశాను. పాప ఆగే వాళ్ళు ఆగమంటే ఒంటరి ప్రయాణం, సోలోగానే వెళ్ళాలి మనం, అలా రాసి పెట్టింది, ఏం చేస్తాం. చూడండి వాటిని జీబ్రాలు అంటారు అనుకుంటా, రోడ్డు పక్కనే ఉన్నాయి. వెళ్ళేదారిలో ఒక్క హోటల్ కూడా లేదండి ఆ రోడ్లో ఎక్కడ కూడా. అందుకని ఇటు అక్కడ ఫ్రూట్స్లా కనపడి బో పిచ్చాకలేస్తుంది. అంటే నా దగ్గర ఉంది కానీ వండుకునే ఫెసిలిటీ ఇటు ఎక్కడా కూడా వండుకుందాం అంటే కొంచెం ఆందోళనగా ఉంది. ఎందుకంటే కోతులు అయ్యి వస్తున్నాయి కదా, మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళిపోతాయి అని. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ తినేద్దాం, ఆకలేస్తుంది. ఇది 100 షిల్లింగ్లు అంట, 60 రూపాయలు అంటే ఒక బ్యాగ్. ఆకలేసేస్తుంది, ఏదో ఒకటి తినేసేయాలి first. Out just press. Okay okay, good good, super, చాలా బాగుంది నిజంగా, సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే హోటల్ ఉందంట. ఈ కొన్ని తినేసి ఇంక లాగే వెళ్ళిపోవాలి, ఆకలేస్తుందిరా బాబు. మనవాడి దగ్గర 2 ఎనర్జీ డ్రింకులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి అజామ్ టాంజానియాలో తయారైద్దంట, ఇదేమో ప్రిడేటర్ మనకు తెలిసింది ఇదే. బట్ ఇదేందో కొత్తగా ఉందిగా, ట్రై చేయాలనిపిస్తుంది. టాంజానియా, nice nice. ఏది తాగినా ఏందన్నా బాగానే ఉంటుంది. సేమ్ మన స్టింగ్ ఉన్నట్టు ఉంది ఇది.
అబ్బో, ఎందుకో నా ఇంత ముందర స్పీడ్ని ఇప్పుడు మ్యాచ్ చేయలేకపోతున్నా. ఇది మూడో రోజు కదండి సైక్లింగ్, సో అందుకని ఇంకా సెట్ అవ్వాలా, ఒక 1 వీక్ అయినా పట్టిద్ది అనుకుంటున్నా. వీళ్ళు వెళ్ళేదారిలో నన్ను అడిగారు, వాటర్ అడిగారండి. నా దగ్గర యాక్చువల్గా వాటర్ 3 బాటిళ్ళు అయిపోయినాయి, బట్ అయినా కానీ వాటర్ అడిగితే ఇవ్వకపోతే బాగుండదు. బ్యాగ్లో ఉన్నాయి వాటర్ ఇచ్చేద్దాం. హాయ్ గాయ్స్, అట్లీస్ట్ water అయినా ఇవ్వగలగాలి మనం. <laughs> మూతి పెట్టుకునే తాగుతున్నారు ఇక్కడ, పర్లేదులే. Come on bro, drink it, no problem, complete. Okay. ఎంతైనా ఒకళ్ళ దాహం తీర్చడంలో కిక్కే వేరు. ఎలా పడితే అలా వెళ్ళిపోతారండి వీళ్ళు. చూడండి, రాంగ్ రూట్లో వస్తుంది కార్ ఒకటి, అదిగోండి సిగ్నల్ కూడా ఇలా. ఆ ఆరెంజెస్ తినే ఎనర్జీతో, అంటే ఆకలి అయితే కొంచెం తగ్గిందిలే, ఉన్న ఎనర్జీతో ఇక్కడ ఒక విలేజ్ ఉంది, సరదాగా వెళ్ళి వద్దామండి. Very risky. ఇదిగోండి, ఒక్క సిటీ తప్పితే మిగతా విలేజ్లు ఎక్కడ చూసుకున్నా కానీ రోడ్డు లేదు, కాలువలు కూడా లేవు. వీళ్ళ జీవన విధానం, షాపులు ఇట్లా ఉంటాయి. అబ్బో అంతా డౌనే, మళ్ళీ ఎక్కేటప్పుడు చినిగిపోద్ది. ఇదేంటబ్బా, ఒక్క హోటల్ కూడా లేదేంట్రా బాబు. బాతుల్ని బాగా పెంచుతున్నారు, వండుకొని తినేస్తారేమో. ఇక్కడ ఏయో బీన్స్ అంట, చాలా చవక, 30 అంట, 30 షిల్లింగ్లు అంట 1 ప్లేట్. ఇదిగోండి, ఇది 30 షిల్లింగ్లు, బాగానే ఉందిలే. దొరికినప్పుడే తక్కువ రేట్లో ఫుడ్ తినేయాలి. చూడండి అసలు ఎంతమంది వచ్చారో, మనం వచ్చామని చెప్పి వీళ్ళంతా కూడా. What's your name? What's your name?
I'm John.
చూసారా ఎంత బాగా మాట్లాడుతున్నాడో. What is the village name? Village name.
Village name. This is Gilgil.
ఈ విలేజ్ పేరు గిల్గిల్ అంట. ఇంగ్లీష్ మాత్రం సూపర్ అండి, బాగా మాట్లాడతారు, గుడ్ ఇంగ్లీష్.
Yeah.
Yeah, ఆ చిన్న పిల్లకాయ కూడా ఇంగ్లీష్ మాట్లాడతాడు. Hey man, you know English? వచ్చి ఆడికి కూడా వచ్చా. వీళ్ళంతా ఏమని అడుగుతున్నారంటే, నువ్వు నైట్ ఎక్కడ స్టే చేస్తావు, ఎలాగా ఏంటి వెళ్ళేదారులు అని అడుగుతున్నారు. సింపుల్ పెట్రోల్ పంప్ అని చెప్పా. పెట్రోల్ పంప్ కూడా లేకపోతే పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఏదైనా గుడి కూడా లేదంటే పరిస్థితి, ఏదైనా గెస్ట్ హౌస్, సింపుల్ అంతే.
మనం ఆలోచించకూడదు ముందర ఏం జరిగిద్దో, గో విత్ the flow అంటే వెళ్ళిపోవాలి. అన్నీ ఆలోచిస్తే అక్కడే ఆగిపోతుంది సైకిల్, ముందర కూడా కదలదు. ఇంకోటి చెప్పేసి ఆ నైట్ తినొచ్చులేమని, నైట్ ఉంటుందని. ఇలాంటి ఫుడ్లు తింటేనే డబ్బులు మిగిలేది. పార్సిల్ రెడీ, యుద్ధానికి సిద్ధం. బ్రదర్ బ్రదర్ వెయిట్, మళ్ళీ పంచర్ పడిందండి. ఏంట్రా బాబు, కిందటి వీడియోలో ఒక పంచరు, ఇదొక పంచరు, ఇట్లా అయితే ఎట్లాగా? వాట్ చూసారు కదా, దిగింది. Okay okay, keep it because this is a mark. ఈ మార్క్ని బట్టి పంచర్ వేయచ్చు. చీప్ క్వాలిటీ టైర్లలో ఉన్నాయి. ఇక్కడే ఉప్పదీసేసా టైర్, ఇంకా వీళ్ళే ఇక్కడే వేసేసుకోమన్నారు, మళ్ళీ ట్యూబ్ పోయిద్ది ఇదని చెప్పి. ఈ భయ్యానే కొంచెం సపోర్ట్ ఇస్తా వేసేసుకో అన్నాడు. Thank you భయ్యా, thank you bro.
Thank you.
So బాగా దాహం వేస్తుంది, నా దగ్గర వాటర్ లేవు. నేను ఇందాక ఒకరికి వాటర్ ఇస్తే వీళ్ళు నాకు వాటర్ ఇచ్చారు. చేసిన సహాయం ఎక్కడికి పోదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. తిరిగి వెతుక్కుంటా, మిమ్మల్ని వెతుక్కుంటానే వస్తుంది అది. Thank you very much. నేను ఒకళ్ళకి పంచర్ వేయడానికి హెల్ప్ చేస్తే ఈ బ్రదర్ నాకు హెల్ప్ చేస్తున్నాడు. చేసిన సహాయం ఎక్కడికి పోదు, తిరిగి వస్తుంది. సక్సెస్ఫుల్లీ డన్, పంచర్ అయిపోయింది. ఈ టైర్ కూడా చాలా వీక్గా ఉందండి, అందుకే ఊరికనే దిగిపోయింది. బెటర్ నేను ఉగాండాలో కొత్త టైర్స్ తీసేసుకుంటే పోయింది, ఒక రూపాయి ఎక్కువైనా. ప్రతిసారి పంచర్లు అంటే వేయలేము. ఇంత ముందల డికత్లంలో అది మ్యాక్సిస్ టైరు, అబ్బో పిచ్చి పిచ్చి రోడ్లలో తిరిగా పంచరే లేదు. ఇదేంటో ఈ విధంగా పడుతున్నాయి పంచర్లు. ఇంత హెల్ప్ చేశాడు కదా ఈ బ్రదరు. నా దగ్గర ఒక బ్యాగ్ ఎక్స్ట్రాగా ఉండిపోయిందండి. సో ఇది నాకు యూజ్ అవుతుందని కాదు, యూజ్ అవుద్ది, బట్ అయినా కానీ ఇంత హెల్ప్ చేశాడు, నాకు ఏదో ఒకటి చేయాలనిపించి ఇచ్చాను బ్యాగ్. దగ్గరుండి అతను ఏం అడగలేదు, నేనే ఇచ్చాను. ఇంకో బ్యాగ్ ఉంది నా దగ్గర, సో 2 బ్యాగులు ఉంటే ఒక బ్యాగ్ ఇచ్చేసాను. అది సాటిస్ఫై? <laughs> ఓకే. గాలి కూడా పంచర్ కూడా అయిపోయింది, గాలి పెడుతున్నాను, ఎక్కుతుంది. ఇంకా let's go, వెళ్ళిపోదాం. ఇందాక ఇటు తిరిగి వెళ్దాం అనుకున్నాం కదా, ఇటు తిరిగి వెళ్దాం <laughs> అటు. ఇంకొకటండి, ఇక్కడ Africa లో మ్యాక్సిమం ఎక్కువ శాతం మనకి ఎందుకు హెల్ప్ చేస్తారంటే ఏదో ఒకటి ఆశించకుండా అయితే కాదు. నాకు అదైతే ఒకటి అర్థమైంది ఇక్కడ. అందుకే వాళ్ళు అడగ ముందర మనం ఏదో ఒకటి ఇచ్చేస్తే బెస్ట్. వాళ్ళు అడిగారు అనుకోండి పెద్ద మొత్తంలో అడుగుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను ఇందాక అది 30 షిల్లింగ్స్ అని చెప్పా కదా తిన్నది, నేను 100 షిల్లింగ్స్ ఇచ్చాను, పార్సిల్ కూడా తీసుకున్న 60 అవ్వాలి కదా. బట్ కానీ వాళ్ళు 100 షిల్లింగ్స్ తీసేసుకున్నారు, చేంజ్ కూడా ఇవ్వలేదు. ఇంకా పోన్లే అని చెప్పి నేను వదిలేసాను. మొత్తానికి ఆ పంచరు ఆ మొత్తం సెట్ చేసేసరికి గంట గంట టైం సరిపోయింది అక్కడ. సో ఇప్పుడు నేను నక్కురు ఎలా వెళ్తాను, ఈరోజు కూడా ఏదో పెట్రోల్ పంప్ చూసుకోవాలేమో చూసుకుంటుంటే. విలేజ్ ఏరియా, అస్సలు రోడ్లే లేవు, కాలువలు కూడా లేవు, ఇలా ఉందండి. నాకైతే ఇంకోటి అర్థమైంది, నేను ఖచ్చితంగా ఇంకో 2-3 ట్యూబులు కొనుక్కొని పెట్టుకోవాలి. ఈ ఆఫ్రికన్ రోడ్స్లో పంచర్లు ఫస్ట్ రోజు పంచరు, రెండో రోజు తీసేయండి, మూడో రోజు పంచరు, ఏంది ఇన్ని పంచర్లు? ఇట్లా వేసుకుంటే ఇంకా జర్నీ మొదలకేం సాగిద్ది.
సరే ఎనీవే దిగాం కదా, ట్యూబ్లు అయితే కొనుక్కొని పెట్టుకోవాలి మనం. రోడ్లు చూడండి అసలు ఇటు కాలువలో కడుతున్నారులేండి, కొంచెం పెద్ద రోడ్లా ఉంది కదా. కాలువలు ఎట్లా ఉన్నాయి, కొండ రాతి రాళ్ళతో కడుతున్నారు. అది కూడా అదే కాలువ, ఇంకా ప్లాస్టింగ్ చేస్తారేమో, ఆడెవడో రోడ్ సైడే పోసేస్తున్నాడు. ఇక్కడ టైం వచ్చేసి 5 అవుతుందండి. నేను చేరుకోవాల్సిన దూరం వచ్చేసి 35-40 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే ఒక గంట గంటన్నర మాత్రమే నాకు అవకాశం ఉంది దక్కడానికి. సరే వీలైనంత దొక్కుదాం. చీకటి పడే లోపల మరి పెట్రోల్ పంప్ అయితే ఒకటి చూసుకుందాం. తగిలినాయి చాలా తగిలినాయి వచ్చేదారిలో, బట్ అయినా కానీ నేను ఎందుకో తొక్కాలనిపిస్తుంది, ఇంకా వెళ్ళిపోదాం. టైం 6 అవుతుంది. సో నాకు బాగా దాహం వేసింది, వాటర్ కూడా లేవు. ఇది ఒక్క బాటిల్ 50 షిల్లింగ్లు, అంటే 30 రూపాయలు అంట వాటర్ బాటిల్ లీటరు. తీసేసుకున్న, బాగా గొంతు ఎండిపోయినట్టుగా ఉంటే. సో 15 కిలోమీటర్లు ఉంది జలారాం టెంపుల్ ఇక్కడ నుంచి. ఈరోజే కొట్టేస్తా ఏదేమైనా కానీ, కొంచెం కష్టమైనా కానీ. వెళ్ళి ఫస్ట్ స్నానం చేసి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోవాలి. సూర్యుడు మొత్తం కింద దిగిపోయాడు. ఇంకా నా డెస్టినేషన్ 9 కిలోమీటర్లు ఉంది. సో నాకు ఇలాంటి టైంలో సైకిల్ హెడ్ లైట్ కన్నా, హెడ్ లైట్ కూడా ఉందిలే నా దగ్గర, నాకు బ్యాక్ లైట్స్ ఇంపార్టెంట్. 1 2, ఒకటి వచ్చేసి బ్యాక్ పెట్టేశాను, జస్ట్ ప్రెస్ చేస్తే ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ వేసాం. Safety important. Traffic చూడండి ఎలా ఉందో. సో సేఫ్టీ, వెళ్ళిపోదాం. Welcome to Nakuru. వచ్చేసాను నకురు వచ్చేసాను. ఇక్కడ నుంచి ఇంకా 6 7 ఉంది మన టెంపుల్ మనం వెళ్ళాల్సింది. అసలు చాలా డార్క్గా ఉంది, ఐఫోన్ కెమెరాలో ఎప్పుడు ఇలాగే కనపడిద్ది. కాసేపట్లో జలరామ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాను. అసలు మొత్తం కూడా ఫ్రంట్ లైట్ ఇది చూస్తున్నారు కదా, లైట్ పెట్టుకుని వెళ్తున్నా. ఈ బ్రో అడిగితే మామూలుగా ఇటే అని చెప్పాడు, వాళ్ళు స్టే ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అని కూడా అంటున్నాడు ఈ బ్రో. అబ్బో అమ్మా, చూద్దాం ఇస్తారు ఎవరు. మన ప్రయత్నం మనం చేద్దాం, ఇస్తే బాగుండు. లేదంటే మళ్ళీ టౌన్కి వెళ్ళి ఈ టైంలో పెట్రోల్ పంపులు లేకపోతే టౌన్కి వెళ్ళి షవర్ చేయాలి కాబట్టి డబ్బులు దొబ్బించుకోవాలి, అదే డబ్బులు ఖర్చు అవుతాయి. ఇదే అండి జలారాం టెంపుల్. సో క్లోజ్ చేస్తున్నాయి గేట్లు, నాకేం అర్థం కావట్లా, ఎవరిని అడగాలి ఎట్లా అడగాలి ఒకసారి ఇలా అడుగుదాం. టెంపుల్ గేట్ అయితే ఓపెన్లోనే ఉందండి. మరి ఒక్కసారి ఇక్కడే షూస్ బయట చెప్పేసి ఒకసారి వెళ్ళొద్దాం.
సో లోపలికి వెళ్ళానండి, ఇక్కడ ఎవరు కూడా లేరు. యూట్యూబ్. సో ఇతనైతే వచ్చాడు, అడిగాను స్టే కావాలని చెప్పి. చూద్దాం మరి ఏమన్నా మాట్లాడి ఇప్పిస్తే ఇప్పిస్తారు, లేదంటే లేదు. లోపల టెంపుల్ మొత్తం కూడా ఇలా ఉందండి. ఇంకా చూసుకుంటే అది వచ్చేసి హాస్పిటల్. ఇంకా టెంపుల్ లోపల ఏముంది, స్టే అడిగాను, మనోడైతే కాల్ చేశాడు ఎవరికో, ఇంతవాటికి రెస్పాన్స్ లేదు. సైకిల్ బయటే ఉంది, గంట వాయిద్దామా. సో ఈ సార్ అయితే వచ్చారండి. వచ్చి మనకి ఆ ఫామ్ అనేది ఒకటి ఫిలప్ చేయమన్నారు. మొత్తం ఫిల్ చేశాను, డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయగానే రూమ్ అయితే అలాట్ చేశారండి. సో కాకపోతే ఏంటంటే మనకి 1 డే పర్మిషన్ ఇచ్చారు, ఎందుకంటే చాలామంది టూరిస్టులు వస్తారు కదా, నీకు ఒకవేళ ఇచ్చాను అనుకో 2 days అందరికి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పారు. So anyway good thing. Thank you sir, thank you very much. ఈరోజు అయితే ఇక్కడ స్టే చేసేసి నేను ఇంకా రూమ్ ఒకసారి రూమ్ చూసేద్దాం. రూమ్ చూసేసి మన సైకిల్ అన్నీ ఉన్నాయి కదా, ఒకసారి మొత్తం పార్కింగ్ అదంతా చూసేసుకొని ఈ నైట్ ఇక్కడ స్టే చేసి ఇంకా రేపైతే మనం బయలుదేరిపోవాలి, తప్పదు, గ్యాప్ అయితే లేదు మనకి. ఇదిగోండి సైకిల్ కూడా లోపల పెట్టేసుకోమన్నారు. ఇది లోపలికి వెళ్తే రూమ్ నెంబర్ 1. దీంట్లో 3 బెడ్లు, 1 2 3, ఒక బెడ్ మనం తీసుకోవడమే. ఇది ఎందుకు ఇచ్చారంటే మెష్, ఇక్కడ మలేరియా దోమలు ఉంటాయి, అది కుట్టిందంటే ఇంకా మన యాత్ర ఉన్నదే ఉండదు, మొత్తం అయిపోయింది, అంత డేంజరు. అందుకని ఖచ్చితంగా ఉంటాయండి ఇటు సైడ్ మొత్తం కూడా మెష్లు అవన్నీ కూడా. సైకిల్ కూడా లోపల పెట్టేసుకోమన్నారు లక్కీగా. సో దోలు తీరిపోయింది ఇవాళ. 90 పైనే దొక్కుంటా కిలోమీటర్లు. ఫస్ట్ అయితే స్నానం చేయాలి. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీళ్ళే ఇస్తారంట, ఇంకొకటి లంచ్ వీళ్ళే పెడతారంట. నేను అడిగాను, సార్ కొంచెం చూడండి సార్, ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఇక్కడ స్టే చేసి ఆ సిటీ కవర్ చేసుకొని వచ్చి ఒకరోజు ఉండి వెళ్ళిపోతానంటే, లేదు రూల్స్ ఒప్పుకోవు, ఒకరోజే ఇస్తామన్నారు. చలో ఎప్పట్లాగా గో విత్ the flow అంట, రోడ్లో పట్టుకొని వెళ్ళిపోవడమే, చూద్దాం. సో ఇంకా మరి నేనైతే ఉంటాను. మొత్తానికి నా దూల తీరిపోయిందో. ఎలా అనిపించింది జర్నీ మీకు? ప్రతి జర్నీలో ఏంటో, మొన్న జర్నీ, ఇది జర్నీ. సో ఎనీవే వచ్చేసాం. ఇంకోటి ఇక్కడ వైఫై కూడా లేదంటే అండి. సో వైఫై లేకపోతే మనం వీడియోలు అన్నీ ఎలా అప్లోడ్ చేయాలి? అడిగే మామూలుగా సరే వైఫై అన్నీ ఇవ్వడానికి ఏముంది, స్టే దొరికింది. డేటా రీఛార్జ్ చేయించాలంటే అంత లేదు. కొంచెం వీడియోలు లేట్గానే వస్తే కొంచెం అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడవుతారని కోరికగా ఉంది. ఆశ చావదు మనిషికి, నేను కూడా అంతే. సరే ఉంటాను ఇంకా, బాయ్ బాయ్.